పుష్ప సినిమాలోని రప్పా రప్పా డైలాగ్ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇదే డైలాగ్ వైసీపీ శ్రేణుల ఫ్లెక్సీలు, బ్యానర్లలో కనిపించడం, ఆ పార్టీ అధినేత జగన్ నోటి వెంట నుండి రావడం రాజకీయాల్లో వేడిని పెంచింది. తాజాగా ఆ అంశంపై మాజీ మంత్రి పేర్ని నాని స్పందిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మంత్రి నారా లోకేష్ మాదిరి మీరు కూడా చెడిపోయారా అంటూ వైసీపీ శ్రేణులను ఉద్దేశించి మాట్లాడారు. లోకేష్ రెడ్ బుక్ అంటే మీరు రప్పా రప్పా అంటున్నారని, రప్పా రప్పా అంటే తప్పు కాదని, కానీ ఏదైనా చేయాలంటే చీకట్లో కన్ను కొడితే అయిపోవాలని చెప్పారు. రప్పా రప్పా అంటూ వేలం వెర్రిగా మాట్లాడకూడదని, ఇకపై ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని పేర్ని నాని అన్నారు. ప్రజలు మనల్ని మన్ననలు పొందేలా పార్టీ శ్రేణులు పనిచేయాలని పిలుపునిచ్చారు. నారా లోకేష్ రెడ్ బుక్ చివరకు కూటమి ప్రభుత్వానికి ఉరితాడవుతుందని చెప్పారు.
అరే చీకట్ల కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పని. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి. చెప్పేవాడు ఎవడో చేయడు. కరిసే కుక్క మొరగదు, మురిగే కుక్క కరవదు. అది తెలుసుకోండి కొంచెం. కరిసే కుక్క సైలెంట్కి వచ్చి లటక్కన కరుస్తుంది. నీకు చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు వేషాలు వేసాడో ఆయన కరిచేయి. దానికి చెప్పాలి, ఎవడికన్నా చెప్పాలంట. రెండో గంటి చెప్పాల్సిన పని లేదు, జరిగిపోవాలి. తర్వాత మీరందరూ కలిసి పలకరించాలి, ఎట్ట జరిగింది, ఏం జరిగింది, ఎవరు చేశాడని.